ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
ఇది కూడా అందరని చెప్తే బాగోదు, బట్
అందరూ ఎందుకు చెప్పాలి? అందరు ఎలా ఫేవరెట్ అవుతారు?
అవ్వచ్చు కదా.
అలా ఎలా అవుతారు? How can everybody be your favourite?
I mean I mean why not?
అప్పుడు Favourite కి మీనింగ్ ఏముంది?
Which is your favourite food? మీరు చెప్తారు, ఓకే నాకు దోశ నచ్చుద్ది, నాకు బిర్యానీ నచ్చుతుంది అని మీరు చెప్పచ్చు.
ఈ కంపారిజన్ చాలా బ్యాడ్ గా ఉంది. మీ ఫస్ట్ మూవీకి కాల్ చేయాలి హీరోయిన్ కి, ఫస్ట్ మూవీ హీరోయిన్ కి. Google Pay immediately. I'm at petrol bunk. Okay, wait, let's make it five thousand. Speaker.
Yeah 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 one second, one second.
Speaker.
Yes yes.
నాకు అటు టోక్ సౌండ్ కూడా కావాలి. ఏ ఏ ఏ డ్ర్ డ్ర్. We want all you texting అరే.
Hi, how are you?
I'm I'm at petrol bunk. అంటే నాకు కొంచెం డబ్బులు కావాలి, ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ నాకు ఫోన్ పే చేయి.
Five thousand for for fuel?
Petrol bunk లో ఫోన్ మాట్లాడుతున్నారు ఏంటి sir? Irresponsible behaviour. What is this sir? Why are talking sir on phone?
Oh my God.
అటు చాలా డౌట్ పెట్టారు.
చూపిస్తా.
ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇప్పుడు కావాలా? సో సెప్టెంబర్ థర్టీన్త్ ఉత్సవం రిలీజ్ అవుతుంది థియేటర్ లో. థియేటర్ కి ఎవరిని తీసుకుని వెళ్తున్నారు? ఎవరితో వెళ్తున్నారు? Family
Family, film team and మీరు కూడా జాయిన్ అవ్వాలి
అండ్ మీతో పాటు వాళ్ళందరూ కూడా వస్తున్నారు.
అండ్ the ఆడియన్స్.
ఎవ్రీబడి అందరం కలిసి వెళ్ళి చూద్దాం. Thirteenth of September Utsavam cinema release అవుతుంది, ఓన్లీ ఇన్ థియేటర్స్.
మామూలు ఉండదు మావా, సంట పండగ బావా.